ఆదివారం Starmaa parivaarలో ఇమాన్యుయల్ ఉంటే పిచ్చ కామెడీ. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎలా కామెడీ చేశాడో ఇక్కడ ఆ, షోలో కూడా చాలా కామెడీ జరిగింది. ఇక్కడ ఒక బోర్డు పెట్టి అందరి ఫొటోస్ అయితే పెట్టిరు. ఇక ఈ ఫొటోస్లో ఎవరెవరు ఏం రిలేషన్షిప్స్, అమ్మ నాన్న అంటారు, తమ్ముడు అంటారు, అన్న అంటారు, ఏంటి ఆ రిలేషన్షిప్స్ అని అడిగినప్పుడు అక్కడ భరణి భరణి పేరు రాసి ఈయన నాన్న, సంజనాది రాసి ఈమె అమ్మ, వీళ్ళకి ఈ నాన్నకి ఈ అమ్మకి సంబంధం అయితే లేదు. ఇక తనుజ ఫోటో దగ్గరేమో ఈమె కూతురు, ఇంకా నేనేమో సంజన కొడుకుని, ఇంకా నెక్స్ట్ దివ్య భరణి కూతురు, నెక్స్ట్ డెమన్ పవన్ రీతు చౌదరి ఏమో బావ మర్దళ్ళు అని చెప్పేసి ఇట్లా పెడుతున్నాడు. ఇక రాముదైతేనేమో ఇంట్లోంచి వెళ్ళిపోయిన ఆ, కుమ్- ఆ, కొడుకు అని చెప్పేసి పెడతాడు. ఇంకా మస్తు కామెడీ జరుగుద్ది. ప్రియాది ఉంటది, ప్రియా ఏమో బాబాయ్ బాబాయ్ అంటది కాబట్టి భరణి చిన్న కూతురు అంటే మరి టాప్ ఫైవ్లో ఉండాలి కదా చిన్న కూతురు అంటే, ఫస్ట్ కూతురు కోసం ఈ కూతురు వచ్చేసింది వెంటనే బయటికి అని చెప్పేసి ఇమాన్యుయల్ అంటాడు. ఇక్కడ ఏం జరిగింది మరి, ఎవరు ఎవరికి లైన్ వేస్తారంటే కళ్యాణ్ పక్కింటి అబ్బాయి అని చెప్పేసి రాసి ఈ పక్కింటి అబ్బాయి చూపులు ఎప్పుడు భరణి పైనే, భరణి వాళ్ళ ఫ్యామిలీ పైనే, వాళ్ళ కూతురు పైనే అని చెప్పేసి అంటాడు ఇమాన్యుయల్. ఎందుకంటే కళ్యాణ్ ఎప్పుడు తనుజతో చూస్తూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు కాబట్టి ఇక తనుజకి లైన్ వేసేవాడు అన్నట్టుగా ఇంకా భరణి గారి ఫ్యామిలీ పైనే కళ్యాణ్ చూపులు అన్నట్టు అన్నాడు.